పాపమును విడిచిపెట్టి నీతిమంతుడైన యేసు ప్రభువారిని మీ హృదయాల్లోనికి ఆహ్వానించుమని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. నీతిమంతులుగా తీర్చబడిన పేతురు యోహానులు అధికారుల ఎదుట సింహాల వలె ధైర్యముగా ఉన్నట్లుగా మనం చూస్తాం. అపోస్తుల కార్యముల గ్రంథం నాలుగవ అధ్యాయము పదమూడవ వచనంలో ఈ రీతిగా ఉంది. వారు పేతురు యోహానుల ధైర్యమును చూచినప్పుడు వారు విద్యలేని పామరులని గ్రహించి ఆశ్చర్యపడి వారు యేసుతో కూడా ఉండిన వారిని గుర్తెరిగిరి. పేతురు యోహానులు పెద్ద చదువుకోకపోయినా వారి ధైర్యం ఎందుచేతనగా వారు యేసు ప్రభువాన్ని స్వీకరించారు, యేసు ప్రభుతో కలిసి మెలిసి జీవించారు, నీతిమంతులుగా బ్రతికారు. కాబట్టి సింహాల వలె ధైర్యముగా ఉన్నట్లుగా చూస్తాం. ఏ దేవుడు వారిని రక్షించాడో ఆ దేవుడు శక్తి, ప్రేమ, ఇంద్రియ నిగ్రహము గల ఆత్మను ఇచ్చాడు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. పౌలు గారు తిమోతికి వ్రాస్తూ ఈ రీతిగా చెప్పారు. తిమోతికి వ్రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము ఏడవ వచనంలో ఈ రీతిగా ఉంది. దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహమును గల ఆత్మనే ఇచ్చెను గాని పిరికితనము గల ఆత్మను ఇయ్యలేదు. ఎందుచేతనగా మనను సింహాలుగా ఉంచాడు. జంతువులలో సింహము రాజు, సింహము ఏతుగా రాజో నీతిమంతులుగా తీర్చబడిన వారు రాజాది రాజు యొక్క సంతానం. మనం కూడా రాజులమనే సత్యాన్ని గ్రహించాలని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. మనను రాజులుగా యాజకులుగా చేశాడు కాబట్టే ఆయన కృపాసనాన్ని ధైర్యముగా సమీపించడానికి ఆ ప్రియ ప్రభు కృప చేశారు.
ఆయన భూమండలము మీద ఆసీనుడై ఉన్నాడు. దాని నివాసులు మిడతల వలె కనబడుచున్నారు. ఒకడు తెరను విప్పినట్లు ఆయన ఆకాశ వైశాల్యమును వ్యాపింపజేసెను. ఒకడు గుడారము వేసినట్లు ఆయన దానిని నివాస స్థలముగా ఏర్పరచెను.
మిడతలు అనే మాట ఎక్కడ విన్నాం మనం? మీరు చెప్పండి. మిడతలు అనే మాట యెహోషువ కాలేబు గారు దగ్గర మనం విన్నాం. అక్కడ పది మంది వచ్చి మనం మిడతల్లాగా ఉన్నాం వాళ్ళ ముందు అని. ఇంగ్లీష్ బైబిల్లో మనం గమనిస్తే ఇక్కడ రాయబడ్డ మాట ఏంటిదనగా, God sits above the circle of the earth.
స్పియర్ are circle అంటే భూమి గుండ్రంగా ఉంది అనే మాట ఇక్కడ రాయబడింది. కానీ చాలామంది చేసి చెప్పేది ఏంటిదంటే, శాస్త్రవేత్తలు ముందుగా కొలంబస్ గారి సమయంలో శాస్త్రవేత్తలు అనేది భూమి ఫ్లాట్గా ఉండేది అనగా వీళ్ళు ఎవ్వరు బైబిల్ని సత్యంగా భావించారు. ఎప్పుడైతే వారు తెలుసుకుంటారో అవే మాటలు కొన్ని వేల సంవత్సరాల ముందే బైబిల్లో సమకూర్చబడ్డ యెషయా గారు రాయబడ్డది ఆ సమయంలో ఉంది అని అన్నప్పుడు అప్పుడు అందరూ నోర్లు మూసుకుంటారు. ఇది దేవుని వాక్యం. ఇక్కడ మీరు ప్రాముఖ్యంగా గమనిస్తే దేవుడికి పోలిన వారు ఎవ్వరూ లేరు. కానీ మనుషులు చేసేది ఏంటిదంటే కొన్ని చిత్రాలు తయారు చేసుకుంటారు కదా. నేను వేరే వాళ్ళ గురించి, నేను ఎవరి గురించి నేను విమర్శించాను, కానీ క్రైస్తవుల్లో మీరు గమనిస్తే యేసుప్రభువారి బొమ్మ కొంతమంది పెట్టుకుంటుంటారు. యేసుప్రభువారి బొమ్మ పెట్టుకునే అవసరం ఏమొచ్చింది? మీరు ఆలోచించండి. యేసుప్రభువారి బొమ్మ పెట్టుకునే అవసరం ఏమన్నా ఉందా? ఎందుకు యేసుప్రభువారి బొమ్మ కొంతమంది పెట్టుకుంటారో తెలుసా? వాళ్ళ హృదయంలో దేవుని యొక్క సన్నిధి లేనప్పుడు యేసుప్రభువారి బొమ్మను పెట్టుకుంటారు. When we have the presence of God in our heart, దేవుని యొక్క సన్నిధి మన జీవితాల్లో మన హృదయంలో ఉంటే యేసుప్రభువారి చిత్రాలు, వేరే బొమ్మలు, దేవుడు అనే బొమ్మ మనకు అవసరం లేదు. ఆయన మనలో నివసించినప్పుడు మనమే పరిశుద్ధంగా ఉండి ఆయన మన ద్వారా గొప్ప కార్యాలు చేసే దేవుడు అనేది మనం గ్రహించాలి. ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్న వారు మీరు గమనించవలసింది, మీరు ఆలోచించవలసింది, Nobody is comparable to God. Our comforter is incomparable. మనల్ని ఓదార్చే దేవుడు ఎవరితో పోల్చలేము మనం అనేది గ్రహించాలి. Never compare yourself because your God is incomparable. యేసు ప్రభువారిని ఎవరితో మనం పోల్చలేము, ఎందుకనగా ఆయన అంత గొప్ప దేవుడు. ధనవంతుడు బంగారు బొమ్మ తయారు చేసుకుంటాడు, పేదవాడు ఒక చెక్కతోని బొమ్మ తయారు చేసుకుని ఉంటాడు. కానీ మన దేవుడు ఆయన తయారు చేసిన మనుషులలో నివసిస్తాడు. దేవుడి నామానికి మహిమ కలుగునగాక. ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్నారు, మీరు గ్రహించవలసింది గాడ్ is incomparable అనేది మనం గ్రహించాలి.